హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుని యొక్క శ్రేష్టమైన నామంలా మరియు మీకు మరి మీ కుటుంబస్తులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి నేను మీ Joshuakarravula, సమృద్ధి జీవ సహవాస ప్రార్థనా మందిరం, దేవపూర్. నా ఆత్మీయ తండ్రి గారు రెవరెండ్ రత్న విజయ్ కుమార్ అయ్య గారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుని యొక్క కృపచేత మరి నన్ను, నా కుటుంబాన్ని ఇప్పటి వరకు దేవుడు రక్షించే విధానాన్ని బట్టి దేవుని సదా ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే మీరు కూడా సదా ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతున్న దేవుడికి కృతజ్ఞత చెల్లించాలి. హల్లెలూయా. So today we are discussing about Psalms chapter 119 and 156 verse. అంటే మనం ఈరోజు కీర్తన గ్రంథం నుంచి 119 అధ్యాయం నుంచి 156 వచనం మనము ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఇంతకన్నా ముందు చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మనం ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ తండ్రి, మీ ప్రశస్తమైన నామమునకే వందనాలు తెలియజేస్తున్నానయ్యా. ప్రభువ తండ్రి, మరొక దినం తండ్రి మమ్మల్ని మరియు తండ్రి మీ యొక్క అరచేతిలో పెట్టుకొని తండ్రి ఒకరు మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు ప్రతి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. Thank you Lord, thank you. మీకే స్తోత్రములు తండ్రి, మీకే కృతజ్ఞతలు తండ్రి. హల్లెలూయా ప్రభువ తండ్రి, ఇదిగో వాక్యం ద్వారా మీరు నాతో మాతో మా అందరితో మాట్లాడమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కీర్తనలు 119 156. యెహోవా, నీ కనికరములు మితిలేనివి, నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపుము. హల్లెలూయా. ఇక్కడ కీర్తనకారుడు, ఆ రచయిత, రైటర్ ఏమంటున్నాడు అంటే, ప్రభువా, నీ యొక్క కనికరములు మితిలేని, కనికరములు అని అంటే వాత్సల్యత అనేది, వాత్సల్యత అంటే మితిలేని, అపారం. అపారం అని అంటే ఏంటంటే వర్ణనారహితం అన్నట్టు, మనం చెప్పలేం, ఆ కొలవలేం, మితిలేనివి అని అంటారు. అయితే ఇక్కడ చూసుకున్నాం మళ్ళా నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికించు ప్రభువా అని అంటున్నాడు. దీన్ని బట్టి కాదు, నన్ను బట్టి కాదు, నేను చేస్తున్న మంచి పుణ్యంలను బట్టి కాదు, నేను చేస్తున్న సేవను బట్టి కాదు, కానీ నీ ఏమంటున్నాడంటే నీ న్యాయ విధులను బట్టి, ఏవైతే నీ న్యాయ విధులు ఉంటాయో దాన్ని బట్టే నన్ను బ్రతికించు అంటున్నాడు. హల్లెలూయా. అంటే దీని యొక్క వివరణలకు వెళ్తే, ప్రభువా తండ్రి, నీ వాత్సల్యత అపారము, నీ న్యాయ విధుల ప్రకారం నన్ను బ్రతికించు. అయితే ఇక్కడ వాత్సల్యత అని అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన దయ, ప్రేమ, కనికరం. అంటే ఆ దయ ప్రేమ కలిగి ఉండటము, కలిగి ఉండేవారు ఎవరు అంటే దేవుడు ఒకటి. రెండు, త్వరగా కోపపడని వాడు. కోపపడితే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? కోపపడాడు త్వరగా. త్వరగా కోపపడని వాడు, ఎందుకంటే దయగలవాడు కాబట్టి కోపపడని వాడు ఆయన. మూడు, కరుణామయుడు, మన పైన కరుణ చూపించేవారు ఎవరు? దేవుడు. హల్లెలూయా. అయితే సో ఆయన వాత్సల్య కలవాడు. అందుకోసం ఏంటున్నాడు అంటే, ప్రభువా కేవలం నీ న్యాయ విధులను బట్టి నన్ను బతికించు అని అంటున్నాడు. ఇంగ్లీష్లో చూసాను, 119:156 మనం చూసుకున్నట్లయితే ఇంగ్లీష్లో, "Great are your tender mercy, O Lord." ఇక్కడ చూసినావా, మర్సీ అంటే వాత్సల్యత. యెహోవా, నీ వాత్సల్యత అపారం. Great are your tender mercy, O Lord. Revive me according to your judgment. Revive me అని అంటే నన్ను బ్రతికించు, కాపాడు. అకార్డింగ్ అని అంటే ఆ ప్రకారము, టు your judgement, నీ యొక్క న్యాయ విధుల ప్రకారం, అకార్డింగ్ టు your judgement, న్యాయ విధుల ప్రకారము నన్ను రివైవ్ మీ, నన్ను బ్రతికించు అని అంటున్నాడు. హల్లెలూయా. సో ఈ రోజు ఈ క్షణం మనం కూడా అలాంటి ప్రార్థన చేద్దాం. ఈరోజు ఏమని ప్రేమ, దేవా ఇదిగో మీ ప్రేమ, మీ వాత్సల్యం, మీ కరుణ అపారం తండ్రి, మితిలేని ప్రభువ. కాబట్టి కేవలం నన్ను బట్టి కాదు ప్రభువ, మీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికించు తండ్రి అని ఈరోజు మనము మరి ఈ విధంగా ప్రార్థన చేస్తే ఎంత గొప్పగా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి. దేవుడి యొక్క అపారమైన మరి ఆ యొక్క మితి లేని ప్రేమ, కరుణ, దయ మీ పైన, నా పైన, మనందరి పైన ఉండును గాక. ఆమేన్. Praise Lord.